ఈరోజు వీడియోలో మరికొన్ని పాదులు వేద్దాము. ఈ సైట్ ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఫుల్గా నేను చూపించలేదు, ఫుల్ వ్యూ ఇస్తాను. This is Priya, welcome to our channel. ఈ సైట్లో ఆల్రెడీ మనం గడ్డి పీకాం కదా, అందులో నేను కొన్ని పాదులు పెట్టడం జరిగింది. ఇంకా మరికొన్ని పాదులు ఈరోజు పెడదాము. ఇవన్నీ నేను సీడ్స్తో పెంచినవి. ఈ సీడ్స్ బయట కొన్నవే. బయట కొన్న సీడ్స్లో చాలా రాలేదు, కొన్ని సీడ్స్ మాత్రమే వచ్చాయి. అలా ఈ పాదులు ఈ నెలలో వేద్దాము. నేను పెంచిన పాదులు కూడా మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా మనం సీడ్స్ అనేది వేసుకోవచ్చు. కొన్ని కొబ్బరి చిప్పలో వేసాను, కొన్ని వేస్ట్ డిస్పోజబుల్ గ్లాసెస్ ఉంటాయి కదా, ఆ గ్లాసెస్లో మనం సీడ్స్ని జర్మినేట్ చేసుకుంటే ఈజీగా మనం క్యారీ చేసుకోవచ్చు అనమాట. సీడ్స్ వేసినప్పుడు కొంచెం కేర్ ఎక్కువగా తీసుకోవాలి కాబట్టి ఇలాంటి చిన్న చిన్న వాటిలో వేసుకుంటే మనం మనకు అందుబాటుగా ఉన్న స్థలంలో కూడా మనం పెట్టుకొని వాటికి నీళ్ళు అనేది సప్లై చేయొచ్చు. మనం ఇబ్బందిగా ఉండదు ఇలా చిన్న చిన్న వాటిలో వేసుకుంటేను. నేనైతే కీరదోస వేసాను, అలాగే బీరకాయ పాదులు కూడా పెట్టాను. బీరకాయ పాదులు అయితే పెట్టిన సీడ్స్ అన్నీ రాలేదు, ఈ కొబ్బరి చిప్పలో వేసిన సీడ్స్ మాత్రమే వచ్చాయి. మరి అదేంటో నాకు అర్థం కాలేదు. ఈ స్థలంలోనే బోడ చెట్టులు ఉన్నాయండి. ఇది బోడ చెట్టు అని అంటున్నారు, నాకైతే తెలీదు. ఇవి కాయలు చూస్తే అంజీరా ఫ్రూట్స్లా ఉన్నాయి. ఈ చెట్టు పూర్తిగా కొట్టనివ్వలేదు, నేనైతే కొమ్మలు మాత్రమే కొట్టించాను. ఎందుకంటే మనకి కర్రలాగా ఉపయోగపడుతుంది కదా పూర్తిగా కొట్టేయడం ఎందుకని. ఆ చెట్టు మొదల్లో నేను వేస్తున్నాను ఈ బీరపాదులు. ఈ చెట్టును నేను షార్ట్స్లో పెడతాను, ఎవరికైనా తెలిస్తే నాకు తెలియచేయండి. నేనైతే ఉంచమని, మా ఇంట్లో వాళ్ళైతే తీసేద్దామని సగం తీసేసి సగం ఉంచామన్నమాట. ఇది ఏ మొక్క తెలియకుండా ఎందుకు ఇంత పెద్ద మొక్కని పీకేయడం అని. ఇది చెట్టు దశకొచ్చి కాయలు కూడా కాస్తుంది. ఆ కాయలు ఏంటో క్లియర్గా మనకు తెలిస్తే అప్పుడు మనం పీకేయచ్చు. నేనైతే ఈ బీరపాదులకి దారం కూడా కట్టి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే లేతగా ఉంటాయి కదా చిన్న పాదులు, అవి గాలికే ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని ఇరిగిపోకుండా అలా మూడు పాదుల్ని కలిపి చిన్న దారంతో ట్యాగ్ చేయడం జరిగింది. మనం కింద వేసేటప్పుడు ఈ దారాన్ని నెమ్మదిగా విప్పుకుంటే పాదులు ఇరిగిపోకుండా ఉంటాయన్నమాట. ఈ టిప్ కావాల్సిన వారు ఫాలో అవ్వండి. ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి మార్చేటప్పుడు ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకైతే నా ఐడియా చాలా బాగా నచ్చింది. పాదుల్ని చేత్తో పట్టుకొని పీకకుండా ఇలా చుట్టూరు మనం లూజ్ చేసి సాయిల్తో పాటు తీసివేస్తే పాదు అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. వేసిన తర్వాత మనం టెన్షన్ పడకుండా ఉండొచ్చు అన్నమాట. ఇలా చుట్టూరు లూజ్ చేసి మనం ఎందులో వేసామో ఆ డబ్బా కానీ ఆ కుండీ కానీ ఇలా ఉల్టా చేసి వంపామనుకో మన చేతుల్లోకి వచ్చేస్తుంది అనమాట మట్టితో పాటు పాదు. ఏ మొక్క అయినా సరే అంతే. సీడ్స్ వేసి పెంచినప్పుడు జాగ్రత్తగా ఇలా ఉల్టా తిప్పి తీసుకుంటే ప్లాంట్ అనేది డ్యామేజ్ అవ్వదు. ఇప్పుడు చుట్టూరు సాయిల్ అనేది కవర్ చేసేసుకుంటే సరిపోతుంది. పాదు అనేది కొంచెం అరచేయంత పొడవు ఎదిగింది కాబట్టి వాటికి తీగలు కూడా వచ్చేసాయి. అందుకని ఖచ్చితంగా కర్ర అనేది సపోర్ట్ పెట్టాలి. కర్ర లేకపోతే మనం తాడైనా కట్టొచ్చు. పక్క మొక్కకి సపోర్ట్ తీసుకొని తాడుతో అయినా సరే వేలాడదీస్తే ఈజీగా పాగుతుంది. మిగిలిన రెండు పాదులు కూడా పక్కనే పెట్టేస్తున్నాను నేను, ఎందుకంటే ప్లేస్ తక్కువ, పాదులు ఎక్కువ అయిపోయాయి. ఒకవేళ పందిరి వేయాలన్నా పక్క పక్కనే పందిర్లు వచ్చేస్తాయి అన్నమాట. అందుకనే నేను ఇక్కడే బీరపాదులు పెట్టేస్తున్నాను. ఈ మూడు పాదులు ఒకే ప్లేసు, వన్ ఫీట్ డిస్టెన్స్ అంతే. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చాయో. మనం చుట్టూరు లూజ్ చేసుకొని ఉల్టా చేసుకుంటే చక్కగా మన చేతిలోకి రూట్స్ మట్టితో పాటు వచ్చేస్తాయి. చాలా ఈజీ పద్ధతి ఇది. కర్ర కూడా నాటాం కాబట్టి ఫాస్ట్గానే గ్రో అవుతాయి. ఇలా మొత్తానికి మనం బీరపాదులు పెట్టేసాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను, వాటర్ కోసం నేను ఏం చేశానో, ఎలాంటి టిప్ ఫాలో అయ్యానో మీరు కూడా చూసేయండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది. ఇక్కడ ఒక డబ్బా చూస్తున్నారా, ఖాళీ పెయింట్ డబ్బా అన్నమాట ఇది. ఈ డబ్బాలో నేను ఒక రాయి పెట్టి అలా వదిలేసాను. ఇదంతా వర్షపు నీరు. ఆ నీళ్ళ కోసం నేను ఫాలో అయిన టిప్ ఇది. మరొక ఖాళీ డబ్బాలో కూడా నేను రాయి పెట్టి అలా పెట్టడం జరిగింది. ఎందుకంటే వర్షం వచ్చే ముందు ఒక్కొక్కసారి గాలి వేస్తుంది కదా, ఆ గాలికి డబ్బాలు పడిపోకుండా రాయి అయితే పెట్టడం జరిగింది. అలా రాయి పెట్టి పెట్టడం వల్ల ఆ వర్షపు నీరు అనేది ఇందులోకి స్టోర్ అయ్యిందనమాట. ఈ నీళ్ళనే నేను ఇప్పుడు వేస్తాను. ఫ్రెష్ వాటర్ ఉన్నా సరే ఈ నీళ్ళే వేస్తే మనకి ఈజీగా గ్రో అవుతాయి అన్నమాట మొక్కలు. మొక్కలకి వర్షపు నీరు అంటే చాలా చాలా ఇష్టం. వాటికి నచ్చిన నీరునే నేను ఇస్తున్నాను. ఇలా రాయి పెట్టి మనం అలా పెట్టేస్తే వర్షం వచ్చినప్పుడు ఆ నీరు కొంచెమన్నా మనం సేవ్ చేసుకుంటాము. మీకు ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అసలు ఈ పద్ధతి ఎంతమందికి నచ్చిందో వెంటనే కామెంట్ చేయండి.
మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఇలాంటి ఐడియా మీకు వచ్చిందా? నాకైతే ఈ ఐడియా చాలా బాగా నచ్చింది. ఇలా బాటిల్లో రాయి పెట్టేటప్పుడు నవ్వారు మా ఫ్యామిలీ మెంబర్స్, కానీ నేను పెట్టినందుకు కొద్దిగైనా వర్షం నీరుని స్టోర్ చేయగలిగాను. ఇప్పుడు మన బీరపాదులు చూద్దాము. ఇది బొబ్బరి చిక్కుడు, చాలా పచ్చగా ఉంది కదా బొబ్బరి చిక్కుడు. నెక్స్ట్ వచ్చి కీరదోస పాదులు పెడదాము. ఈ కీరదోస పాదులకు కూడా నేను ఇలాగే తాడు కట్టి తీసుకురావడం జరిగింది, ఎందుకంటే గాలికి ఇరిగిపోతాయని. ఎన్ని పాదులు వేసినా ఒకటి రెండు మాత్రమే చివరికి నిలబడతాయి. ఎక్కువ వేసామని అన్నీ వచ్చేస్తాయి అనుకోకూడదు. మనకి ఎలకలు పందికొక్కులు ఇలాంటివి కూడా డిస్టర్బ్ చేస్తాయి కాబట్టి ఒకటి రెండు పాదులు ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. నేనైతే ఈ పాదులు విడతీయకుండా ఒకే ప్లేస్లో వేసేస్తాను, ఎందుకంటే మిగిలేవి తక్కువే మిగులుతాయి కాబట్టి స్ట్రెంత్గా ఉంటుంది వాటికి కలిసి. గ్లాసులోంచి చూడండి ఎంత చక్కగా రూట్స్ కనిపిస్తున్నాయో. ఇవి వంకాయ మొక్కలు, ఇవి చూపించలేదు ఇప్పటికొచ్చి. వీటి పక్కన కొద్దిగా ప్లేస్లో నేను ఈ కీరదోస పాదులు పెడుతున్నాను అన్నమాట. ఇక్కడ కూడా మనం చిన్న పందిరి వేయాలి కీరదోస కోసం. ఇలా పాదులు వేసిన మొక్కలు వేసిన అడుగు భాగంలో రాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాటిని తీసివేసి వేస్తే రూట్స్ అనేది బాగా చొచ్చుకొని వెళ్తాయి. అప్పుడు మనం వేసిన మొక్క కానీ పాదు కానీ చనిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూడండి. డిస్పోజబుల్ గ్లాస్లో నేను పెట్టడం జరిగింది. చాలా ఈజీగా మనం ఒక గ్లాస్ షేప్లో ఆ పాదులు అనేవి వచ్చేసాయి. ఇలా ప్లాస్టిక్ వాటిలో వేసినప్పుడు మనం ఉల్టా చేసేటప్పుడు కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది, ఈజీగా వచ్చేస్తాయి మొక్కలైనా పాదులైనా. ఎప్పుడైనా ఇలాంటి ఓపెన్ ప్లేస్లో మనం పాదులు కానీ మొక్కలు కానీ పెట్టేటప్పుడు చుట్టూరు పిచ్చి మొక్కలు ఉంటే అవి తీసేసుకోవాలి. ఎందుకంటే మనం పాదులు ఎక్కడ వేసామో మనం గుర్తించాలంటే చుట్టూరు ఉన్న పిచ్చి మొక్కలు కానీ చిన్న చిన్నవి తీసేసుకుంటే మనకి ఐడెంటిఫికేషన్కి బాగుంటుంది. ఇవన్నీ పీకేసాము, మరలా వర్షాలకి పిచ్చి పిచ్చి మొక్కలు వచ్చేస్తున్నాయి అన్నమాట. మనం వేసిన మొక్కల కన్నా పిచ్చి మొక్కలే చాలా స్ట్రాంగ్గా హెల్తీగా వస్తాయి. ఈ కీరపాదులకు కూడా కర్ర గుచ్చడం జరిగింది. ఇప్పుడు వీటికి కూడా రెయిన్ వాటర్ అనేది కొద్దిగా వేస్తున్నాను. ఆల్రెడీ తడిగానే ఉన్నాయి పాదులు, నేను తెచ్చేటప్పుడు తడపడం జరిగింది.
ఇలా మనం తెచ్చిన పాదుల పని అయితే అయిపోయింది. ఇక్కడ కీరదోస పాదులకు కూడా నేను కర్ర కట్టి మనం విప్పి పడేసిన దారాలతో కొంచెం సపోర్ట్ కడుతున్నాను. కీరదోస పాదులు అయితే వన్ ఫీట్ పైనే పెరిగిపోయాయి. ఖచ్చితంగా సపోర్ట్ అనేది ఇవ్వాలి. దారం ఎలాగూ ఉంది కాబట్టి దారంతో నేను కట్టేస్తున్నాను. ఈ ప్లేస్లో చాలా తాళ్ళు ఉన్నాయి, ప్లాస్టిక్ తాళ్ళు. ఆ తాళ్ళతోనే నేను ఆల్రెడీ చిక్కుడు పాదులు కట్టడం జరిగింది. రెండు దారాలు పైన ఒకటి, అలాగే కింద చాలా పాదులు ఉన్నాయి కదా, అంటే మనం గ్లాస్లోంచి ఉల్టా చేసాం కదా, ఆ పాదులకు కూడా నేను అవి రూట్ తప్పిపోకుండా కర్రకేసి కడుతున్నాను అన్నమాట. ఒక మొక్క వేసినా ఒక పాదు వేసినా చాలా కేర్ తీసుకోవాలి. అవి సపోర్ట్ తీసుకునే వరకు మనకి పనే ఉంటుంది. వన్స్ అవి సపోర్ట్ తీసుకున్న తర్వాత వాటరింగ్ చేయడం, కంపోస్ట్ ఇవ్వడం, ఇంకా అలాంటి పనే ఉంటుంది. ఇలా నేను కీరదోస పాదులు కట్టడం జరిగింది గ్లాసులోనే, అది కూడా డిస్పోజబుల్ గ్లాసులో, చిన్న గ్లాసులో. ఎంత పొడవు ఎదిగిందో చూడండి, వన్ ఫీట్ పైనే ఎదిగింది. కొద్దిగా వాటర్ మాత్రమే వేసాను. ఇది బొబ్బరి చిక్కుడు పాదు. ఇక్కడ ముందుసారి నేను వచ్చినప్పుడు వేసిన కీరదోస, ఇది కూడా బొబ్బరి చిక్కుడే. నెక్స్ట్ వచ్చి ఇది కూడా బొబ్బరి చిక్కుడే. దీనికి పువ్వు వస్తుంది చూడండి, ఎంత పెద్దది ఉంటుందో. బొబ్బరి చిక్కుడికి పువ్వు అనేది చాలా పెద్దగా ఉంటుంది. చిక్కుడు పువ్వు కన్నా ఈ బొబ్బరి చిక్కుడు పాదుకి పువ్వు అనేది పెద్దగా వస్తుంది. ఇవి ఇప్పుడు మనం వేసిన బీరపాదులు చాలా పచ్చగా ఉన్నాయి కదండి. మనం వాడే మట్టి, మనం వేసిన కంపోస్టు ఈ మొక్కల్ని అంత పచ్చగా చేస్తుంది. చూసారు కదా, ఈరోజు మనం చేసిన గార్డెన్ వర్క్ ఇది. కీరదోస పెట్టాము, అలాగే బీరకాయ పాదులు కూడా పెట్టడం జరిగింది. నాకైతే అన్ని పాదుల కన్నా కీరదోస బాగా పెరగాలని నేను కోరుకుంటున్నాను. అఫ్ కోర్స్ ఏదైనా సరే బాగానే పెరుగుతుంది, మనం అంత కేర్ తీసుకుంటాం కాబట్టి. మరి నేను ఫాలో అయిన tips అన్నీ చెప్పాను కదా, అవసరం అనుకున్న వారు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ వీడియోలో కింద కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ ప్లేస్లో నేను ఇంకా ఏ మొక్కలు వేసానో, ఏ పాదులు వేసానో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. అవసరం అనుకున్నవారు స్టే ట్యూన్.